తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ కేటాయింపులో అన్ని వర్గాలను నిరాశపరిచే విధంగా ఆ బడ్జెట్ లెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ సమాజం ఒకసారి గమనించాలి. వారు ఎన్నికలలో ఇచ్చిన హామీలలో ఆరు గ్యారంటీలుగా చెప్పుకునే పదమూడు హామీలకే ఆ నిధులు కేటాయించకుండా నామమాత్రపుగా బడ్జెట్ లెక్కలు కేటాయించి వ్యవసాయ రంగానికి రైతు భరోసా పేరుతోటి పదిహేను వేల రూపాయలు చేస్తా అన్నారు. ఆ బడ్జెట్ కేటాయింపులో లెక్కలు లేవు అందులో. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు రూపాయలు పెంచుతా అన్నారు. అది ఆ కేటాయింపులో లేదు. అదేవిధంగా చేతి వృత్తులను, కుల వృత్తులను ప్రోత్సహించే విధంగా గత ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల పంపిణీ, చేప పిల్లల పంపిణీ, దళిత బంధు ఇలాంటి స్కీములు తీసుకొచ్చి కుల వృత్తులను ప్రోత్సహించింది. ఇప్పుడు అన్ని వర్గాలకు మోసం చేసే విధంగా ఆ కుల వృత్తుల ప్రోత్సాహం అనే పథకమే లేకుండా అణగదొక్కే విధంగా ఆ బడ్జెట్ కేటాయింపులు జరిగింది. ఉద్యోగులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, దళితులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు ఒక ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేటాయింపులు తీవ్రంగా నిరాశపరిచింది.